ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
రొయ్యల కూర వండుతున్నా. రొయ్యల కూరలకు టమాటాలు, మెంతెం కూర. ఇవి రొయ్యలు ఎంచుకోవాలి. ఇవి రొయ్యలు మంచిగా ఎంచాలి. ఇట్లా మంచిగా ఎంచుకోవాలి. దోరగా వేగినాక దించాలి. గిట్లా వేయించుకోవాలి. గిట్లా వేగినాక దించాలి. వేగినవి దించుతున్నా. ఈ తోకలు మూతులు తీసేయాలి. ఇట్లా ఇట్లా తీయాలి. ఇవన్నీ మంచిగా అన్నీ తీసేసి, ఇవన్నీ తోకలు మూతులు అన్నీ తీసినాక ఇట్లా మంచిగా కడుక్కోవాలి. ఇట్లా అన్నీ కడగాలి. రెండు సార్లు కడగాలి. రెండు సార్లు కడిగితే మంచిగా నీట్గా అవుతాయి. రొయ్యల కూరకు తాలింపు చేస్తున్నా. 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె గరం అయింది. నూనె గరం అయినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలినాయి. ఉల్లిగడ్డలు గోలినాక మెంతెం కూర వేయాలి. ఇట్లా నూనెలా మంచిగా ఫ్రై కావాలి. పసుపు వేయాలి. మెంతెం కూర మంచిగా గోలింది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా వేసినాక రొయ్యలు వేయాలి. అల్లం ఎల్లిగడ్డ వేయాలి. టమాటాకు తగ్గట్టు మిరం వేయాలి. తగినంత ఉప్పు వేయాలి. ఇక అన్నీ వేసి మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిసింది. ఇట్లా అంతా మంచిగా కలిసినాక మూత పెట్టాలి. మంచిగా చిన్న మంట మీద ఉడికియాలి. మంచిగా ఉడుకుతుంది. ఇట్లా ఉడికేటప్పుడు కొత్తిమీర వేయాలి.
ఉడుకుతుంది ఇంకా ఇంకా జర ఉడకాలి, ఇంకా కాలేదు. ఇట్లా మంచిగా ఉడకాలి. టమాటా, మెంతెము, రొయ్యలు అయింది, కూర అయింది. ఇట్లా అయినాక దించుకోవాలి. ఇక ఇట్లా కూర అయింది. ఇక కొత్తిమీర వేస్తున్నా గార్నిష్.